నేను తీసాను ఫోటో.
కొంచెం
కొంచెం అడ్డు.
ఓకే అండి.
మట్టి లేస్తారు.
అది ఎలా ఉండ అలా.
రా, పేపర్ తీయలేదా? ప్లాస్టిక్
బాసు.
నరేష్, దీని మీద పేరు తీసు. నరేష్ పేరు పేరు అది.
పేరును తీసు.
తీస్తున్నా. ఓకే.
నే దగ్గర.
రైట్. ఓకే.
మీరు అయిపోతే ఓకే చెప్పేస్తే
ఓకేనండి.
సార్ సార్ ఒక్క
ఎలారా? వెనకాల తీసుకోవాలి కదా.
పండు ఒకసారి ఉండు. సార్ ఒకసారి ఉండు.
ఒకసారి మొక్క పట్టుకోండి శివ గారు.
ఓకే అండి, thank you.
సరే సరే సరే, మళ్ళీ చేస్తాను.
చైర్మన్ గారు,
జక్కు శ్రీమన్నారాయణ.
కోడి విజయభాస్కర్.
నీకు ఫోటో
చైర్మన్ గారు.
కొండేటి శివ.
చేపల రమేష్. రమేష్ గారు.
ఒక్కసారి బాబు వీడియో గారు
ఫోటోనా?
ఈ గ్రీనరీ గురించి, మొక్కల గురించి.
భీమవరంలో ఏఎంసీ ఆఫీస్లో పశ్చిమ గోదావరి జిల్లా ఏఎంసీ చైర్మన్లు అందరూ కూడా కార్తీక మాసం కాబట్టి వనభోజనాలు అన్నట్టుగా గెట్ టుగెదర్ అందరినీ పరిచయం చేసుకోవాలని మా ఏఎంసీ డైరెక్టర్లు పది ఏఎంసీ, జిల్లాలో పది ఏఎంసీలు ఉన్నాయి, పది మంది చైర్మన్లు అందరూ కలుసుకుని గెట్ టుగెదర్ అవ్వాలనే ఉద్దేశంతో ఈ ఈ కలయిక జరిగింది. ఇప్పుడు జిల్లా మొత్తం స్టేట్ వైడ్గా అందరూ కూడా కలవాలని అనుకుంటున్నాం. దానికి ముఖ్యంగా మన వెస్ట్ గోదావరి ఒక అడుగు ముందుకు వేసి ముందుగా జిల్లా ఏఎంసీ చైర్మన్లు అంతా కలవాలి. అలాగే ప్రతి జిల్లా ఏఎంసీలు కలిశాక మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎంతమంది అయితే ఉన్నారో అందరూ కూడా సీఎం గారిని కలిసి, అలాగే పవన్ కళ్యాణ్ గారిని కలిసి, బీజేపీ పెద్దలను కూడా కలిసి వాళ్ళతో డిస్కషన్ చేసి లాస్ట్ ఫైవ్ ఇయర్స్లోనే కొన్ని ఏఎంసీకి నిధులు లేకపోవడం, కొన్ని సమస్యలు ఉన్నాయి. అటువంటి సమస్యలు లేకుండా సీఎం గారితో కలవాలనే ఉద్దేశంతో జిల్లా వేజ్గా ఇప్పుడు ఫస్ట్గా మొత్తం ఏపీలో ఫస్ట్గా వెస్ట్ గోదావరి జిల్లాలో మేము అందరూ కలవటం జరిగింది. కేవలం ఇది గెట్ టుగెదర్ ప్రోగ్రాం మాత్రమే. తర్వాత స్టేట్ వైడ్గా మా లీడర్సు, మా చైర్మన్లు అంతా ఏమనుకుంటే ఆ మాట ప్రకారం మేము ముందుకు వెళ్ళడానికి.
ఇక్కడికి విచ్చేసిన ఈ పశ్చిమ గోదావరి జిల్లా పది మంది చైర్మన్లకి ముందుగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే మా డైరెక్టర్లకి, వైస్ చైర్మన్ గారికి, ఇక్కడ ఉన్న మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. ఈ ఏఎంసీ బోర్డు ఎలా అభివృద్ధి చేయాలి ఏంటి అనేది అందరితోటి సంప్రదించి, మా శాసనసభ్యులైన పులపర్తి రామాంజనేయులు గారిని సంప్రదించి ఎలా ముందుకెళ్ళాలి ఏంటనేది ముందు ముందు ఆయన సలహా మేరకు అభివృద్ధి పదంలో నడిపిస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
భీమవరం మార్కెట్ యార్డ్లో జరుగుతున్నటువంటి పశ్చిమ గోదావరి జిల్లా మార్కెట్ యార్డ్ చైర్మన్ల వనభోజనం కార్యక్రమానికి సభాధ్యక్షులు మిత్రులు రామచంద్రరాజు గారికి, ఇక్కడికి వచ్చినటువంటి ఏఎంసీ చైర్మన్లకు, డైరెక్టర్లకు, మీడియా మిత్రులకు, ఇంకా కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మంచి చక్కటి కార్యక్రమం. మరి ఇవాళ కార్తీక మాసం మొదటి రోజు, మరి మొదటి రోజున ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మా రామచంద్రరాజు గారి దంపతులకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కాబట్టి రైతులకి అందుబాటులో ఉండేటట్టు సేవ చేయటం కోసం హండ్రెడ్ పర్సెంట్ ఏ రీతిలో వెళ్తే రైతుకి న్యాయం జరుగుద్ది అనేది కూడా మేము ఆలోచించి, ఇప్పుడు మార్కెట్ యార్డ్లో అమౌంట్ అయితే కనుక ప్రతి మార్కెట్ యార్డ్లో పది నుంచి పది కోట్లు, పదిహేను కోట్లు, ఇరవై కోట్లు కూడా నిలవ ఉంది. కానీ దాన్ని ఏ రకంగా ఖర్చు పెట్టాలని దానికోసం మేము కూడా మా పెద్దలతో మరి అచ్చెన్నాయుడు గారితో కూడా ఆలోచన చేసి ఆ మినిస్టర్ గారితో రైతులకి న్యాయం జరిగేటట్టు హండ్రెడ్ పర్సెంట్ చేస్తామని చెప్తున్నాం. అదే.
రామచంద్రరాజు గారు రావటం, సుజాత రామచంద్రరాజు గారు రావటం చాలా సంతోషించవలసిన విషయం. ఎందుకంటే ఇప్పుడు ఏఎంసీ చైర్మన్ అంటే నామకా కింద ఉంది. మరి గత ప్రభుత్వంలో జరిగిన ప- పద్ధతిని బట్టి ఇప్పుడు కూడా ఇలాగే జరుగుతుంది కాబట్టి దీన్ని మనం ఒక సబ్జెక్ట్గా తీసుకుని అన్నీ కూడా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో మరి ముఖ్యంగా జనసే కూటమి చైర్మన్లు అందరూ కూడా కూటమి చైర్మన్లు అందరూ కూడా డెవలప్ డెవలప్ చేయాలనే ధ్యేయంతో ఈ పదవిలోకి వచ్చడం రావడం జరిగింది.
ఇంత మరి చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి సుజాత రామచంద్రరావుకి ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, అదేవిధంగా నా తోటి చైర్మన్ అందరికీ కూడా నమస్కారాలు తెలియపరుచుకుంటూ, మరి ఈ రోజున పశ్చిమ గోదావరి జిల్లా మరి ఉన్న జిల్లా అంతా కూడా ఏ నియోజకవర్గాల్లో కేవలం వ్యవసాయం మీద ఆధారపడినటువంటి జిల్లా ఇది. అదేవిధంగా ఇటు వరి, అటు అక్వా పరిశ్రమ రెండు కూడా సంక్షోభంలో ముట్టు కొట్టుమిట్లాడుతున్నాయి. వాస్తవంగా చూస్తే రెండు చేస్తున్నటువంటి రైతులు ఎవరో కూడా పూర్తి సంతోషంగా లేరు. వారికి అనేక సమస్యలు ఉన్నాయి. మరి మేమంతా కూడా మరి చైర్మన్ అంతా కలిసి కూర్చుని వారి సమస్యలు ఏ విధంగా పరిష్కరించాలి, వారికి ఏ విధంగా మరి మనం న్యాయం చేయాలి, రైతులను ఏ విధంగా మనం ఈ కష్టకాల నుంచి మనం ప్రభుత్వ పరంగా ఆదుకోవాలి అన్నది చర్చించడానికే ఈ సమావేశం ఏర్పాటు చేశారు.
యార్డ్లో జరుగుతున్న ఏఎంసీలో చైర్మన్లు గెట్ టుగెదర్ సభ నడిపిస్తున్న సుజాత రామ రామచంద్రరాజు గారికి ముందుగా నమస్కారాలు. అలాగే నా తోటి ఏఎంసీ చైర్మన్ అందరికి కూడా నమస్కారాలు. గత పాలనలో, వైసీపీ పాలనలో వైసీపీ రైతు పార్టీ అని చెప్పుకున్న జగన్మోహన్ రెడ్డి ఒక సైకో వ్యక్తి. మీకు అందరికీ వైసీపీలో ఒక్క పొంత రోడ్డు కూడా ఇలా ఏఎంసీలు పూర్తిగా నిర్వీర్యం చేసిన ప్రభుత్వం ఏదైనా ఉంటే జగన్మోహన్ రెడ్డి పాలన. రైతుల్ని పూర్తిగా అనగదొక్కాడు. రైతులు ఆ రోజు ధాన్యం చూస్తే ధాన్యం చూసిన డబ్బులు మూడు నెలల రూపాయలు మూడు నెలలకు కూడా అకౌంట్లో పడే కాదు. దాని గురించి రైతులు వాళ్ళ పుస్తులు ఇస్తులు తాకట్టు పెట్టుకుని ఆ ఆ పండించిన ధాన్యానికి డబ్బులు అడిగితే రైతుల మీద ధర్నాలు, కే రైతుల మీద కేసులు. అదే రకంగా రైతులు ఎన్నో ధర్నాలు చేశారు. తొంభై రోజులకు డబ్బు డబ్బులు పడకపోతే రాష్ట్ర రోకలు చేశారు, ధర్నాలు చేశారు. ఎన్ని చేసినా నిమ్మకు నీరెత్తినట్టుగా ఆ రోజు వ్యవహరించిన వైసీపీ ప్రభుత్వం మీద రైతులు, మీరు ఏదైతే ఈరోజు దేశానికి వెన్నెముకైన రైతు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైసీపీ నడ్డు విరిచి మరి కూటమి ప్రభుత్వాన్ని తీసుకొచ్చింది ఘనత ఈరోజు రైతులు కూడా ఉంది. ఎందుకంటే మరి ఆనాడు చేసిన దుర్మార్గ పాలన రైతులకు తెలుసు కాబట్టి రైతులందరూ కూడా ఈరోజు పక్షపాతిగా కూటమి ప్రభుత్వాన్ని గెలిపించినందుకు రైతులందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు. మరి ఎందుకంటే ఈరోజు ఏదైతే నిరువు
అండి, బొలిశెట్టి శ్రీనివాస్ గారి ఆశీస్సులతో మేము ఏఎంసీ చైర్మన్ అయ్యాం.
ఎందుకు తమ్ముడు అంత ఎదరికే? మరి ఏం చేస్తాను బాబు?
ఇక్కడికి మమ్మల్ని ఆహ్వానించినటువంటి కలిదిండి సుజాత రామచంద్రరాజు గారికి మా ఏఎంసీల తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఇక్కడ కూడా పెట్టారు వాళ్ళ డైరెక్టర్లు అందరికీ కూడా శుభాభినందనాలు. ఇప్పుడు జరిగిపోయే మీటింగ్లో ఏఎంసీ అవతో అవతవకలు ఏంటో, అక్కడ ఏం జరుగుతున్నాయి ఏంటో మేమందరం, ఎందుకంటే కొత్తగా ఏర్పడ్డ కమిటీ కాబట్టి మేమందరం పది మంది కలిసి మాట్లాడుకుని దానికోసం దిశానిర్దేశం చేసుకుందామని వచ్చాం. మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించినటువంటి దంపతులిద్దరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై భీమ్, జై బొలిశెట్టి, జై జనసేన.